నమస్కారం. వీళ్ళు మా నాయన చెల్లెలు, మా మేనత్త కొడుకులు. వీళ్ళు గతంలో 2014లో ఒక 2 కేసులు వీళ్ళ మీద ఉన్నటువంటి మాట వాస్తవం. అప్పుడు 2014లో మేము కూడా టీడీపీనే, ఇప్పుడు టీడీపీనే. 2014లో పార్టీలో ఉన్నప్పుడే రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. రౌడీ షీట్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు 2019 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా వీళ్ళు ఇక్కడ ఫ్యామిలీ లేరు. వీళ్ళు అనంతపూర్లో ఒకరు, బెంగళూరులో ఒకరు ఫ్యామిలీలు పెట్టుకొని వీళ్ళ బతికేదో వీళ్ళు బతుకుతున్నారు. మొన్న రీసెంట్గా అంటే 1 మంత్ బ్యాక్ ఏదో ఆర్ఎన్బి కూడా కూల్చినారు అని చెప్పి ఇక్కడ లేనటువంటి మా ఇద్దరు అల్లుళ్ళ పైన వాళ్ళు కేసు నమోదు చేయడం జరిగింది. అదే కేసు విషయం పైన వీళ్ళు మళ్ళా సిఐ గారు పిలిపించడం జరిగింది. సిఐ గారు పిలిచినప్పుడు నేను ఫోన్ చేసి అడిగినాను, ఏం సార్ పిలిచినారంటే ఏం విషయము అంటే, అబ్బాయి స్టేషన్ పిలిచి సైన్ పెట్టి పంపించేస్తామని ఆయన అయితే చెప్పినాడు. కానీ స్టేషన్ పిలిచి డోర్లేసి బట్టలు విప్పి కాళ్ళు పైన లాఠీలు పెట్టి తొక్కి కొట్టి నిర్దాక్షిణ్యంగా హింసించడమే కాకుండా కుటుంబ సభ్యులను కూడా అమ్మ అక్క అని అనే నీచమైన చెప్పేదానికి కూడా కావు పదాలు, అంత నీచంగా మాట్లాడారని మళ్ళా పిల్లలు చెప్తే మళ్ళా ఇతను అనంతపూర్లో ఉంటాడు, ఇతన్ని మళ్ళీ పిలిపిస్తానని చెప్తే స్వయాన నేనే పోయినాను. నేను పోయిన తర్వాత అప్పుడు అతని కేసు సిడి ఫైల్ తీసి అమ్మాయి పొరపాటు జరిగింది, ఇతను లేడు అని చెప్పి పంపించినారు. సార్ పొరపాటు కాదు, నేను వచ్చినాను కాబట్టి ఇతను కూడా ఏమీ చేయకోకుండా ఉన్నారు మీరు, లేదంటే ఉద్దేశపూర్వకంగా ఇతన్ని కూడా ఏదైనా చేసిండే వాళ్ళు మీరని మేము ప్రశ్నించడం జరిగింది. అప్పటి వరకు నాకు తెలియదు చిన్న వాడిని నరేష్ అనే అతన్ని మా అల్లుని కొట్టినారని. తర్వాత విషయం తెలిసిన వెంటనే నేను మళ్ళీ సిఐ గారికి పోయి అడిగితే నిర్దాక్షిణ్యంగా నన్ను కూడా దుర్భాషలాడి నీకు చేతనేం చేసుకో, నీకు ఇష్టం వచ్చింది చేసుకో అని ఈ విధంగా మేము అధికార పార్టీలో ఉన్నా కూడా, అధికార పార్టీ కార్యకర్తలు అయినా కూడా మమ్మల్ని అనేక రకాలుగా హింసిస్తూ చాలా ఇబ్బందులు పాలు గురి చేస్తూ ఉన్నాడు. ఇదే విషయం పైన నన్ను కొడితే కొట్టిన మామ ఇంట్లో మా అమ్మనే నా భార్యనే ఆయన తిట్టరాని బూతులు తిట్టాడని చెప్పి వాడు ఆత్మహత్య చేసుకుని స్టేషన్ ముందరే ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. అదే క్రమంలో అతన్ని రక్షించేదానికి మేము కారు తీసుకుని పోయి ఏదో చేస్తే అతను మార్గమధ్యంలో మళ్ళా డ్రైవర్ని దించేసి వెళ్ళిపోయి కదిర్లో మళ్ళా వేరే ఏదో విషం దాగి ఇప్పుడు కదిరి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. కావాలని చెప్పే ఇతనికి ఎవరు ప్రోద్బలం ఉందో మాకు తెలియదు. అయ్యా సిఐ గారు, ఏదైనా మీకు మనసులో ఉంటే, లేదు నేనున్న నాళ్ళు మీరు ఫ్యామిలీలు ఇక్కడ ఉండద్దండి, మాకు హుక్కు జారీ చేసినా కూడా మేము వేరే ప్రాంతానికి పోయి బతుకునే శక్తి మాకుంది. ఎందుకంటే నువ్వు ఎవరికి నీ దగ్గర ఉన్నటువంటి నువ్వు ఎవరికి న్యాయం చేస్తావంటే ఎవరైతే కేసుల్లో ఉంటారో, ఎవరైతే ఆడవాళ్ళని హింసిస్తారో వాళ్ళకు మాత్రమే నీ దగ్గర స్థానం ఉంది. నీతి నిజాయితీగా 46 సంవత్సరాల నాకే ఇంతవరకు నా మీద ఒక్క కేసు లేదు. నీతి నిజాయితీగా మేము ఎప్పుడన్నా పోయి 10 మంది కోసం మేము స్టేషన్కి పోయేవాళ్ళు మాత్రమే కానీ మా కేసులకు లేకపోతే పోయిండ్లే. ఎప్పుడన్నా స్టేషన్కి పోనే ఎప్పుడన్నా స్టేషన్కి పోని ఆయన పదజాలం ఎట్లుంటుందంటే ఇంకా జీవితంలో ఈ స్టేషన్ మెట్లెక్కకూడదు అనేంత నీచంగా మాట్లాడుతుంటాడు ఆయన. అయినా సర్దుకున్నాం, ఎందుకు ఏదో వచ్చినారు మనం వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎన్ని మాట్లాడినా ఏమి చేసినా మాకి మేము సర్దుకుంటానే పోతున్నాం, పోతానే పోతున్నాం. కానీ ఈరోజు మా కుటుంబ సభ్యుల్నే తీవ్రంగా కొట్టడమే కాకుండా అమ్మ అక్క ఆలి లంజా కొడుక అది ఇది మాట్లాడి ఎవరిచ్చారండి పోలీసులకి రైట్స్? లంజా కొడుక నీ అమ్మ దెంగ అనే రైట్స్ పోలీసులకు ఎవరిచ్చినారు చెప్పండి. తప్పు చేసింటే నువ్వు ఆడే శిక్షించు. 2014 నుంచి ఉన్న కేసులన్నీ వాళ్ళ మీద కొట్టేసినారు. కోర్టులో కేసులు కొట్టేసినారు సార్ అంటే, కోర్టులో కేసు కొట్టేస్తే అంటే మీరు తప్పు చేయనట్లా అని ఆయన ఎదురు ప్రశ్నిస్తాడు. అంటే కోర్టులో జడ్జి గారి కంటే ఈయన పెద్ద జడ్జా? ఎన్ని రకాలుగా మాతో హింసించాలో అన్ని రకాలుగా హింసిస్తాడు. అతనికి ఎవరైతే అతనికి ఏమి క్రిమినల్ మైండ్ ఉంటుందో వాళ్ళనే దగ్గర పెట్టుకుంటాడు. కానీ నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి స్టేషన్ మెట్లు కూడా ఎక్కడించడం లేదు. ఆయన ఉద్దేశం ఏదైనా ఉంటే ఇప్పుడు ఈరోజు వానికి జరిగింది, వాడు మళ్ళీ విషం తాగినాడు, కదిరి హాస్పిటల్లో ఉన్నాడు. ఈరోజు వానికి ప్రాణానికి ఏమైనా హాని జరిగితే 100కి 100 కాదు 100కి 1000% సిఐ గారిదే బాధ్యత. ఆయన ఏదన్నా వానికి జరిగితే ఆయనకి చెప్పినా నేను, సార్ వానికి ఏం జరిగినంత వరకు ఓకే, ఏదన్నా జరిగితే 100కి 1000 కాదు 100కి 1000 భాగాలు మీదే బాధ్యత అని చెప్పినా నేను. ఈరోజు తప్పు చేయలే, కేసు నమోదైంది, ఓకే. కేసు నమోదైనప్పుడు కోర్టులో తేలుతుంది తప్పు చేసినారా లేదా అనేది. ఏమీ సంబంధం లేకుండా ఆయన ప్రయోజనం ఆయనకి ఎవరు ఏం చెప్తున్నారో మాకు అర్థం కాదు. పిలిపించడము కొట్టడము, మీరే ఆ గాయాలన్నీ ఫోటోలన్నీ సబ్మిట్ చేస్తాం, మీరే చూడండి. ఇంకా ఎన్ని రోజులని మేము ఓపిక పట్టేకైతుంది మీరే చెప్పండి. ఇప్పుడు మాకు మీరే మీడియా మిత్రులు మేము అడుగుతున్నాం, మీరే మాకు న్యాయం చేయాల, లేదంటే ఆయన ఖచ్చితంగా మాతో ఏదో చేసేస్తాడు. ఆయన ఖచ్చితంగా ఏదో మా ఫ్యామిలీని చేయాలని కంకణం కట్టుకొని గోరంట్లకు వచ్చినట్టున్నాడు ఆయన. ఆయనకి ఏదైనా ఉద్దేశం ఉంటే చెప్పండి, ఊరిడిచి వెళ్ళిపోండి, నేను డ్యూటీ చేసిన 2 రోజులు అంటే వెళ్ళిపోతాం మేము, మాకు వేరే చోట్ల వ్యాపారం ఉంది, పోయి ఆడికి బతుకోగలుగుతాం, మా చేత అవుతుంది అదే. కానీ అట్లా చెప్పకోకుండా ప్రతిదీ హింస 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 ఎన్ని రోజులను భరిస్తాం చెప్పండి. ఈ రోజు వాడు చేసుకున్నాడు, రేపొద్దున్నే మాతో కూడా ప్రేరేపిస్తాడు ఆయన అదే ఉద్దేశంతో. మా భార్యా బిడ్డలకి ఎవరు దిక్కు? ఆయన్నే వచ్చి మీడియా ముందుకు సమాధానం చెప్పమని చెప్పండి. ఈ రోజు ఆ నరేష్ అనే వ్యక్తి దేవుడి దయ వల్ల మాకి ఆరోగ్యంగా తిరిగి వస్తే పర్లేదు సార్, లేదు అట్లా రాని పక్షాన ఆయన ఖచ్చితంగా ఆయన మీద ప్రైవేట్ కేసు వేస్తాం, హ్యూమన్ రైట్స్ పోతాం. మాకు న్యాయం జరిగేంత వరకు పోలీస్ స్టేషన్ దగ్గరే కూర్చుంటాం. దాంట్లో అయితే రాజీ పడే ప్రసక్తే లేదు. ఎవరు ఎన్ని ఒత్తిడులు చేసినా, ఎవరు ఏం బెదిరించినా మేము భయపడే ప్రసక్తి లేదు, బెదిరుకునే ఇది లేదు. ఆయన ఎవరినో సార్ ఆయన ఎవరినైనా వేరే ఎవరు బెదిరించచ్చేమో కానీ మేమైతే బెదిరుకోము. ఎందుకంటే మేము న్యాయబద్ధంగా ఉన్నాం. మేము ఎక్కడ ఒక్క కేసు కూడా నమోదు కాలే మా మీద. కానీ హింసించి హింసించి ఈ రకంగా మీ మీ ఇది మీరే పైకే రాకూడదనే ఉద్దేశంతో ఆయన కుట్ర చేస్తా అంటే మేము ఎన్ని రోజులని ఓపిక పడతాం చెప్పండి.
మాకు ఖచ్చితంగా మీ ద్వారా, దయచేసి మీ ద్వారా ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి మీ ద్వారా మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం. మీరు న్యాయం మాకు జరిగేంత వరకు మీరు కూడా అండగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి మీ సహాయ సహకారాలను మాకు అందించండి. రేపొద్దున ఏదన్నా ఇంకా జరిగినా కూడా దాన్ని మీకు తెలియజేస్తాము. దాన్ని అట్లా జరగకుండా చూసే బాధ్యత కూడా మీరే తీసుకొని కొంచెం మాకు న్యాయం చేసేదాకా చేయండి సార్. అంతే.